Bigg Boss today ఎపిసోడ్లో ఆరో వారం నామినేషన్స్ ప్రాసెస్ జరిగింది. అయితే ఈసారి వైల్డ్ కార్డ్ రాకతో నామినేషన్లో చిన్న ట్విస్ట్ ఇచ్చాడు bigg boss. ఈసారి రాయల్ క్లాన్ రాకతో లెక్కలు మారాయి. 5 వారాలు మీ ప్రయాణాన్ని, మీ ఆట తీరు, మీ స్వభావాన్ని ఆడియన్స్ లాగా చూసి వైల్డ్ కార్డ్ ఇక్కడికి వచ్చారు కనుక మీపై వారికి ఓ స్పష్టమైన అభిప్రాయం ఉండి ఉంటుంది. కనుక ఈసారి నామినేషన్స్ రాయల్ క్లాన్ మాత్రమే చేస్తారు. మీకు ఎవరు అనర్హులని భావిస్తే వాళ్ళలో ఇద్దరు ఓజీ క్లాన్ సభ్యులను నామినేట్ చేయాలి. మెగా చీఫ్ అయిన కారణంగా నబీల్ను ఎవరు నామినేట్ చేయడానికి వీల్లేదు అంటూ bigg boss అనౌన్స్ చేశాడు. ఇక నామినేషన్ ప్రాసెస్ ను సీజన్ 1 తరపు నుంచి హరితేజ మొదలుపెట్టింది. మొదటి బంతికే సిక్సర్ అన్నట్లు ఫస్ట్ నామినేషన్ యష్మికి వేసింది. నామినేషన్ బోర్డు మెడలో వేసి పక్కగా తన పాయింట్లు చెప్పేసింది హరితేజ. మీరు హౌస్లో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, పర్సన్ పర్సన్కి మీ రూల్స్ మారుతున్నాయి. మీకు మంచి రిలేషన్ ఉన్న వాళ్ళ దగ్గర మీకు రూల్స్ ఏముండవు. ఇక ప్రతి వారం ఒక మనిషిని టార్గెట్ చేస్తూ నామినేట్ చేయడం ఒక స్ట్రాటజీలా పెట్టుకున్నట్లు ఉంది. అయితే అలా రిపీటెడ్గా ఒకరిని నామినేట్ చేయడం వల్ల వేరే ఒక అనర్హుడైన వ్యక్తిని నామినేట్ చేయకుండా మీరు సేవ్ చేస్తున్నారు. ఇక నన్ను హర్ట్ చేశావు అందుకే నామినేట్ చేస్తున్నా అంటూ ప్రతి వారం చెప్పడం వల్ల అది న్యాయంగా అనిపించడం లేదు, అలాగే బోర్గా ఉంది. ఇక మొన్న ఫ్యామిలీ పంపిన ఫుడ్ విషయంలో మీరు అది మణికంఠకి ఇచ్చి ఉంటే బాగుండేదని అనిపించింది. ఎందుకంటే మీకు ఇష్టమైన వాళ్ళవి ఎమోషన్స్ మిగిలిన వాళ్ళవి కాదు అనేటట్టుగా ఉంది మీ బిహేవియర్ అంటూ యష్మికి ఇచ్చి పడేసింది హరితేజ. ఇక హరితేజ పాయింట్లను డిఫెండ్ చేసుకోవడానికి యష్మి ట్రై చేసింది, కానీ పెద్దగా వర్కౌట్ కాలేదు. నేను స్ట్రాటజీ అనేది గేమ్లో మాత్రమే వాడతా, మిగిలిన చోట నాకు ఏమనిపిస్తే అది చేస్తా, అది మీకు రాంగ్ గా కనిపించిందేమో. ఒక ప్రతి వారము నామినేట్ చేస్తా అని నేను చెప్పా, కానీ చెప్పినందుకే చేయడం లేదు, ఆయన తప్పులు చెప్పే చేస్తున్నా, అయినా అది నా నామినేషన్, నా గేమ్ కి ఎవడు డిస్టర్బింగ్ గా ఉన్నారో వాళ్ళనే కదా చేయాలి. ఇక కన్ఫెషన్ రూమ్ the చెప్పారు. మణికంఠ మాతో ఎంత గొడవ చేసినా వాడు ఏడవగానే ప్రతి ఒక్కరూ ఓదారుస్తాం అంటూ యష్మి చెప్పింది. దీనికి ఎందుకు మీ ప్రేమ ఆయనకి అంటూ హరితేజ ప్రశ్నించింది. దానికి యష్మి ఆన్సర్ ఇవ్వలేదు. కానీ మణికంఠకి ఇక్కడ లవ్ దొరుకుతుంది, నిఖిల్ కి మణికంఠ కంటే ఎక్కువ ఫ్యామిలీ సపోర్ట్ అవసరం అనేది నాకు అనిపించింది, అందుకనే ఫుడ్ నిఖిల్ కి ఇచ్చి మణికంఠను ఓదార్చా అంటూ యష్మి చెప్పింది. మరి అదే ఓదార్పు నిఖిల్ కి ఇచ్చేసి మణికంఠకి ఫుడ్ ఇచ్చి ఉండొచ్చు కదా అంటూ హరితేజ అడిగేసరికి తెల్ల ముఖం వేసింది యష్మి. అయినా మీరు ఓదార్చింది కూడా ఫేక్ గా అనిపించింది అంటూ హరితేజ అంది. ఇక తర్వాత తన సెకండ్ నామినేషన్ పృథ్వీకి వేసింది హరితేజ. మీరు టాస్కులు ఆడేటప్పుడు స్ట్రెంగ్త్ తో అలానే కాస్త పొగరుగా కూడా ఆడతారు, అయితే మీరు మెగా చీఫ్ టాస్క్ జరిగినప్పుడు ఐ పక్కన గ్యాప్ ఉండాలా లేదా అనేది మీరు డిసైడ్ చేయలేకపోయారు. పక్కన వాళ్ళు ఏమంటే దానికి ఊ కొట్టేసి ఆడారు. అంత ముఖ్యమైన టాస్క్ లో మీ డిసిజన్ మీరు తీసుకొని ఉంటే బాగుండేది. ఇలా పక్క వాళ్ళు చెప్పిన దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతే మీ గుర్తింపు ఎక్కడ ఉంటుంది? అలానే టాస్కులు తీసేస్తే మీరు ఏంటి అనేది పెద్దగా కనిపించడం లేదు అంటూ హరితేజ చెప్పింది. ఇక దీనికి మన యాటిట్యూడ్ స్టార్ పృథ్వీ తన పాయింట్స్ చెప్పాడు. మీరు ఇన్ఫ్లుయెన్స్ అన్నది నేను ఒప్పుకోను. ఇక్కడ మేము ఆడింది ఎక్కువగా టీమ్ గేమ్సే కనుక టీం చెప్పినట్లు చేశా. ఇక మెగా చీఫ్ టాస్క్ లో ఐ పక్కన గ్యాప్ ఉంటుందా లేదా అనేది నాకు ఇప్పటికీ క్లారిటీ లేదు. అయినా మీరు నా గేమ్ చూసింది 1 అవర్ ఎపిసోడే కదా, దాన్ని బట్టి ఎలా డిసైడ్ చేస్తారు అంటూ పృథ్వీ అడిగారు. దీనికి ఇప్పటి నుంచి మా పరిస్థితి కూడా ఇక అదే, మమ్మల్ని కూడా జనాలు ఇలానే 1 అవర్ ఎపిసోడే చూసి డిసైడ్ అవుతారంటూ హరితేజ కౌంటర్ ఇచ్చింది. అయినా సరే నేను మీ నామినేషన్ అగ్రి చేయను అంటూ పృథ్వీ అంటే నేను అగ్రి చేసా అది చాలు అంటూ హరితేజ పంచ్ ఇచ్చింది. ఇక తర్వాత గౌతమ్ తన నామినేషన్స్ వేయడానికి వచ్చాడు. సీజన్ 7 లో పాటించిన అదే సాంప్రదాయాన్ని ఫాలో అవుతూ పంచెకట్టులో వచ్చాడు డాక్టర్ బాబు. ఇక తన మొదటి నామినేషన్ విష్ణుప్రియకి వేశాడు. విష్ణుప్రియకి ఎందుకు నామినేట్ చేశాడంటే bigg boss అనేది ఇండివిజువల్ గేమ్, కానీ నువ్వు నీ గేమ్ వదిలేసి వేరే రూట్ లో వెళ్తున్నావని కాన్సన్ట్రేషన్ వేరే వాళ్ళ పైన ఉందని నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళలో నువ్వు అన్రిజర్వ్ అని నాకు అనిపించింది, అందుకే నిన్ను నామినేట్ చేస్తున్నా అంటూ డాక్టర్ బాబు చెప్పాడు. ఇక దీనికి డిఫెండ్ చేసుకుంటూ bigg boss అనేది ఒక పర్సనాలిటీ షో, నాకు ఇక్కడ అందరితో మంచి బాండింగ్ ఉంది, అయితే నేను ఎవరితో మాట్లాడుతున్నానో వాళ్ళ దగ్గర అందుకు తగ్గట్లే ఉంటా. ఇక్కడ నేను ట్రూత్ఫుల్ గా ఉందాం అనుకుంటున్నా, అలాగే ఉంటున్నా. ప్రేక్షక దేవుళ్ళు నన్ను ముందుకు తీసుకెళ్లే వరకు వెళతా, అంతేకాని ప్రతిసారి విన్ అయిపోవాలని నేను కానిది నేను ఇక్కడ చెప్పలేను. నాకు ఏమనిపిస్తే అది చేస్తా, అది మీకు నచ్చకపోతే మీ ఇష్టం అంటూ విష్ణుప్రియ చెప్పింది. ఇక తర్వాత తన సెకండ్ నామినేషన్ యష్మికి వేశాడు గౌతమ్. రివేజ్ నామినేషన్ వేస్తున్నారు. మణికంఠను ప్రతిసారి నిన్నే నామినేట్ చేస్తానని చెప్పడం కరెక్ట్ అనిపించలేదు. ఇక సెకండ్ పాయింట్, మీకు స్పోర్టివ్నెస్ లేకపోవడం. పప్పి టాస్క్ జరిగినప్పుడు నీ బొమ్మ మణికంఠ తీసేశాడు, నా బొమ్మ తీసేశావు కదా చెప్తా నీ సంగతి అన్నట్లు మణికంఠని బెదిరించావు. అప్పుడు వాడు ఏడ్చాడు కూడా, వాడు హర్ట్ అయ్యేలా బిహేవ్ చేశావని అనిపించింది అంటూ గౌతమ్ తన పాయింట్స్ చెప్పాడు. దీనికి రిప్లై ఇస్తూ అప్పుడు వాడు నా వల్ల ఏడవలేదు, సీత అన్నందుకు ఏడ్చాడు, అయినా సరే నేనే వెళ్ళి ఓదార్చా, అయితే నేను బెదిరించినట్లు మాట్లాడా అని మీరు అంటున్నారు, కానీ నాకు అది గుర్తుకు లేదు, అయినా వాడు ఏడిస్తే నాకు నిజంగా బాధేస్తుంది. ఇక రివెంజ్ నామినేషన్ పాయింట్ ఒప్పుకుంటా, కానీ అలా ఎందుకు చేయకూడదు, నాకు ఇబ్బందిగా అనిపించినప్పుడు నేను చేస్తా అంటూ యష్మి చెప్పింది. ఇక చివరిలో యష్మి నీకు ఒక సలహా ఇస్తున్నా, నువ్వు మాట్లాడేటప్పుడు నీ యాక్షన్ కూడా కొంచెం చూసుకో అంటూ గౌతమ్ అన్నాడు. దీనికి కళ్ళు పక్కకి తిప్పి ఆహా చూసుకుంటా మాట్లాడదాం అన్ని అంటూ యష్మి అంది. ఇలా నామినేషన్లో యష్మికి గట్టిగానే పడ్డాయి కౌంటర్లు.